AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా భారీ షాక్. మరీ ముఖ్యంగా ఎవరికైతే 15,000 రూపాయలు వస్తుందో వికలాంగులు వాళ్ళకి మాత్రమే ముఖ్యమైన భారీ షాక్. 15,000 రూపాయలు వచ్చే వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ రాబోయే సెప్టెంబర్ నెలలో వాళ్ళందరికీ కూడా 15,000 అయితే ఇవ్వట్లేదు, 6,000 రూపాయలు మాత్రమే ఇస్తారు. ఎవరికి 6,000 ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు, ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇస్తారు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే మనకి కొత్తగా 50 సంవత్సరాలు నిండిన వాళ్లకు, ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు వీళ్ళందరికీ కూడా 50 సంవత్సరాలు నిండితే చాలు పెన్షన్లు అనేది అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు AP రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారైతే మేనిఫెస్టోలో భాగంగా అయితే చెప్పటం అయితే జరిగింది ఎన్నికలకు ముందు. దాని గురించి కూడా మనకైతే అప్డేట్ రావటం జరిగింది. అలాగే దీంతో పాటుగా 4,000 రూపాయలు వచ్చే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది రద్దవుతుంది. ముఖ్యంగా భర్త చనిపోయిన వాళ్లకు, అలాగే భర్తతో విడిపోయిన వాళ్లకు వీళ్ళకి కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది సెప్టెంబర్లో అయితే ఇవ్వట్లేదు. మీరు వీటన్నిటి గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ ద్వారా మీరు ముందుగా తెలుసుకోవచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడతాం వీడియో చేయడానికి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా మనకు వికలాంగుల గురించి అయితే మాట్లాడుకుందాము. పూర్తిగా అంగవైకల్యం కలిగినటువంటి వికలాంగుల గురించి అయితే మాట్లాడుకుందాం. వాళ్ళందరికీ కూడా 15,000 అనేది మనకి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఇస్తుంది. ఆల్రెడీ 2 నెలల నుంచి అయితే తీసుకుంటూ ఉన్నారు. అంతకుముందు వారికి 6,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరికీ కూడా 15,000 రూపాయలు అయితే చేశారు. వాళ్ళకి ఇప్పుడు 6,000 రూపాయలు అనేది చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, 6,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారు సెప్టెంబర్ నెలలో అంటే ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే మంచానికే పరిమితమై ఉంటారో, వీల్ చైర్కి పరిమితమై ఉంటారో, అంటే వాళ్ళు ఏమీ చేసుకోలేరు, ఏదైనా పక్క వాళ్ళ మీద ఆధారపడి ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రమే కేవలం 15,000 రూపాయలు ఇస్తారు. అలా కాకుండా చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మూగ, చెముడు ఇలా ఉంటారు కదా, వాళ్ళు నడుస్తూ ఉంటారు, తింటూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పేసి అట్లాంటి వాళ్లకు 15,000 రూపాయలు వస్తున్నా కూడా వాళ్ళకి 6000 రూపాయలే వస్తుంది. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. అంటే చెవుడు, మూగ ఇట్లాంటి వాళ్ళు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి నడుస్తూ ఉండే వాళ్ళకి కొంతమందికి 15,000 రూపాయలు వస్తూ ఉంటే ఇప్పుడు మనకు సెప్టెంబర్ నెలలో 6,000 రూపాయలు మాత్రమే ఇస్తారు. ఇక మీదట కూడా వాళ్ళందరికీ కూడా 6,000 రూపాయలే ఇస్తారు. పూర్తిగా అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు వీల్ చైర్కి పరిమితమై మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకు మాత్రమే, ఎటు దిగి నడవలేక వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు మాత్రమే 15,000 రూపాయలు అనేది ఇంకా ఎవరు చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా వాళ్ళకైతే కంటిన్యూగా వస్తుంది. ఏదైనా చిన్న చిన్నవి ఉండి వాళ్ళు నడవగలిగి వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగితే వాళ్ళకు మాత్రం 15,000 అయితే మాత్రం రావు. అలాగే చాలామంది డాక్టర్ గారి దగ్గర దొంగ సర్టిఫికేట్ తెచ్చుకొని పూర్తిగా అంగవైకల్యం ఉన్నట్లు, వికలాంగులైనట్లు చాలామంది చెప్తూ ఉన్నారు. చెప్తున్నారంటే నేను చెప్పటం కాదండి, ప్రభుత్వమే అయితే చెప్తుంది. అట్లాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది పూర్తిగా తీసేస్తారు. వాళ్ళకి తగ్గించడం కాదు, పూర్తిగా తీసేస్తారు పెన్షన్ అనేది. ఇట్లాంటి వాళ్ళకు తీసేస్తారు. గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్కి అయితే అప్లై చేసి ఉన్నారు. మాకు ఇంకా రాలేదు, గత ప్రభుత్వంలో మాకు ఎలిజిబిలిటీ వచ్చింది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కమెంట్ సెక్షన్లో చాలామంది వాటి గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. గత ప్రభుత్వంలో అప్లై చేసి ఎలిజిబిలిటీ వచ్చినా మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో మళ్ళీ కూడా మీరైతే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 4,000 రూపాయల పెన్షన్ కూడా తీసేస్తారని చెప్పాను కదా. అది కూడా భర్త చనిపోయిన వాళ్లకు, అలాగే భర్తతో విడిపోయిన వాళ్ళందరికీ, వీళ్ళందరికీ కూడా ఒంటరి మహిళలు, అలాగే భర్త చనిపోయిన వాళ్ళు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు కదా, వాళ్ళకి కూడా పెన్షన్ సెప్టెంబర్ నెలలో చాలా మందికి అయితే తీసివేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళకి ఎందుకు తీసేస్తున్నారని చూసుకున్నట్లయితే 4,000 రూపాయలకు సంబంధించిన పెన్షను భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు వీళ్ళిద్దరు కూడా భర్త చనిపోయిన తర్వాత వీళ్ళు గనక భర్త చనిపోయినా కానీ అలాగే భర్తకి దూరంగా ఉన్న మహిళలు వీళ్ళు మళ్ళీ కనుక పెళ్లి కనుక చేసుకున్నట్లయితే అట్లాంటి వాళ్లకు పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. అలాగే ఒంటరి మహిళలు వాళ్ళ భర్తకి అనేది దూరం అయ్యి అని చెప్పేసి ఒంటరి మహిళలు అని చెప్పేసి పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. వాళ్ళు మళ్ళీ కూడా భర్తతో కలిసి భర్తతో హ్యాపీగా ఉండటం లేదా మళ్ళీ పెళ్లి చేసుకోవటం ఇలాంటివి జరిగే వాళ్ళు కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది తీసివేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ కూడా భర్తతో కలిసి భర్తతో హ్యాపీగా ఉండటం లేదా మళ్ళీ పెళ్లి చేసుకోవటం ఇలాంటివి జరిగే వాళ్ళు కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది తీసేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు కొత్త పెన్షన్ల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చేసి 50 ఏళ్ళు నిండిన వాళ్లకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పటం అయితే జరిగింది. మామూలుగా అయితే 60 ఏళ్ళు నిండిన వాళ్ళకు మాత్రమే పెన్షన్ అనేది ఎవరో కానీ ఇప్పుడు మనకి 50 ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది ఇస్తున్నారు. కొంతమంది అడుగుతున్నారు, వికలాంగుల పెన్షన్ మాకు ఇంట్లో వస్తుంది, ఈ 50 ఏళ్ళ పెన్షన్ కూడా వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుందండి, తప్పకుండా వస్తుంది. వికలాంగుల పెన్షన్ అనేది ఒకరికి వస్తే ఇంకొకరికి 50 ఏళ్ళ పెన్షన్ అనేది వస్తుంది. అలానే భార్యకి భర్తకి ఒకళ్ళకి వికలాంగుల పెన్షను, ఒకరికి 50 ఏళ్ళ పెన్షన్ అనేది వస్తుంది. అలాగే వికలాంగులు కాకుండా ఇద్దరికి 50 ఏళ్ళ పెన్షన్ అనేది వస్తుందా అని అడుగుతున్నారు. రాదు, అలా మాత్రం రాదు. ఎవరికైనా భర్తకైనా కానీ భార్యకైనా ఎవరికైనా ఒక్కరికే వస్తుంది. దీన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఈరోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో, అంటే నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడటం అయితే జరిగింది. మనకు ఆల్రెడీ దీనికి సంబంధించి అప్లికేషన్ కూడా వచ్చింది. కేవలం సైట్ మాత్రమే ఓపెన్ అవ్వాలి. ఈ సైట్ అనేది ఓపెన్ కావాలి అంటే మనకి ఇంకా 15 నుంచి 16 రోజులైతే పడుతుంది. అంటే సెప్టెంబర్ నెలలో దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే దాదాపుగా అప్లై చేసుకుని దాని గురించి వెరిఫికేషన్ జరిగి ఈ పేపర్స్ అనేవి పైకి వెళ్ళి వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఓకే అనుకుంటే మీరు నెక్స్ట్ మంత్ నుంచి అయితే పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉండి రిజెక్ట్ అయిపోయిందంటే మళ్ళీ మళ్ళీ అయితే మీరు అప్లై చేసుకోవాలి. అలాంటి ప్రాబ్లం లేకుండా మీరు అప్లై చేసుకోవటానికి ఏం కావాలి మొత్తం కూడా ఒకసారి మన ఛానల్లో వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అవన్నీ చూసుకొని క్లియర్గా క్లారిటీగా చూసుకొని అప్లై చేసుకున్నారంటే మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వికలాంగులకు పెన్షన్ అనేది తీసేస్తున్నారు. 6000 రూపాయలు అయితే ఇస్తున్నారు. పూర్తి వికలాంగులు ఉన్న వాళ్ళకు మాత్రమే సెప్టెంబర్ నుంచి 15,000 రూపాయలు ఇస్తున్నారు. మీకు అర్థమైంది కదా, పెన్షన్ ఎవరికి తీసేస్తున్నారు, ఎవరికి ఉంచుతున్నారు అనేది చెప్పాను కదా. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.